హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే అలసందలతో కూర అండి. అలసందల కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి వీటిని పిలుస్తూ ఉంటారు ఒక్కొక్క రకంగా. బెబ్బర్లు అంటారు, మా సైడ్ బెబ్బర్లు అంటారండి. ఒక్కొక్క సైడ్ అలసందలు అంటారు. అలా ఈ అలసందలతో ఈరోజు కూర ఎలా చేయాలో చూపిస్తాను. వీటిని నైట్ నానబెట్టేసి మార్నింగ్ కర్రీ చేస్తున్నాను. నానిపోయాయండి బాగా. నీళ్ళు పంపేసి పక్కన ఉంచేద్దాము. కర్రీలో ఏమేమి వేయాలి ఏంటి చూసేద్దాం, వచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని చూస్తున్న వారు వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, నీళ్ళు అయితే పంపేశాను. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టేశాను, పచ్చిమిర్చి కట్ చేశానండి. ఇందులో కారపొడి వేయకుండా పచ్చిమిర్చి వేసి చేసే ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇక్కడ స్టవ్ వెలిగించేసి కుక్కర్ అయితే పెట్టేసేయాలి. కుక్కర్లో చేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు కూడా పట్టదండి కర్రీ చేయడానికి. చాలా ఈజీ ప్రాసెస్లో చిటికలో కర్రీ చేసేద్దాం, వచ్చేసేయండి. ఇక్కడ స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టేశాను. ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసేసి ఆయిల్ వేడయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అలసందలు. ఇక్కడ ఆయిల్ వేడైన తర్వాత తాలింపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అండి. ఇలా కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాము. ఇందులో కారానికి సరిపడినంత పచ్చిమిర్చి వేసేసాను. ఉల్లిపాయలు దూరగా వేయించాలండి, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించాలి. ఉల్లిపాయలు ఎంత వేగితే అంత బాగుంటుంది కర్రీ అయితే. ఆరోగ్యానికి చాలా మంచిది అలసందలు. చాలా మటుకు తాలింపు వేసుకొని తింటారు, కర్రీ చేయరు. కానీ పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు ఇలా కర్రీ చేస్తే. చూసారా, కరివేపాకు కూడా వేసేసాను. ఇలా కొద్దిగా వేగనివ్వాలి. ఒకసారి పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, వాళ్ళు అస్సలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారు. మళ్ళీ అడిగి చేయించుకొని తింటారండి. ఆరోగ్యానికి చాలా మంచి అలసందలు. ఇక్కడైతే వే కొద్ది కలిపేశాను. ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు చిటికెడు పసుపు వేద్దాము. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మొత్తం కలిపేద్దాము. ఇలా నానబెట్టి పెట్టామంటే కర్రీ చేయడం చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలా మొత్తం కలిపేసి తర్వాత మనము నీళ్ళు వంపేసి పెట్టాం కదా, బెబ్బర్లు అంటాము, అలసందలు అంటాము. అలా అలసందలని బెబ్బర్లని ఇందులో వేసేద్దాము. కుక్కర్లో ఇలా వేసేసి తాలింపు మొత్తం కలిపేద్దాం. ఇలా మొత్తం కలిపేసేయాలి. అలాగే పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు కారపొడి కూడా వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేసి చేస్తున్నాను, కారపొడి వేయట్లేదు. అలా ఇదే ప్రాసెస్లో కారపొడి వేసుకొని చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. చూసారా, ఇలా మొత్తం కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడినంత సాల్ట్ వేయాలి.
ఇలా సాల్ట్ వేసేసి కలిపేద్దాము. ఇందులో చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేసేయాలండి. వేసేసి విజిల్ పెట్టేసేయాలి. టూ విజిల్స్కి ఉడికిపోతుంది, ఎందుకంటే నానబెట్టాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. వేసి విజిల్ పెట్టేస్తున్నాను. ఇలా విజిల్ పెట్టేద్దాము. విజిల్ పెట్టిన తర్వాత ఉడికిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చే చూసారా కర్రీ ఎలా అయిందో, టైట్గా వచ్చేసింది కదా, వాటర్ అంతా పోయాయి. ఇప్పుడు కొద్దిగా లూజ్గా చేసుకుందామండి. కొద్దిగా వాటర్ వేసేసి లూజ్ చేసేసి, అలాగే ధనియాల పౌడర్ వేసేసి కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేయడమేనండి. ఇంతేనండి, ఈజీగా సింపుల్ ప్రాసెస్లో కర్రీ అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. గరం నేను ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా ధనియాల పౌడర్ వేసాను, ఒక్క స్పూన్ వేసాను. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో బొబ్బర్ల కూర ఈ విధంగా చేసుకోవచ్చు. అలసందలతో కూర ఈ విధంగా చేసుకోవచ్చు అండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.